మార్గ పయనము చేస్తూ ఏసుని వార్తను చాటగ పయనము చేస్తూ ఉన్మాదుల చేతులలో బలి పోయావు మత ఉన్మాదుల చేతులలో బలి అయిపోయావు కొంతమంది అంటున్నారు అన్నది కన్ఫామ్ కాకుండా ఎలా చెప్తావు షాలేమన్న అంటున్నా కన్ఫర్మ్ కాకుండా చెప్పేదా నిద్రమోహం ఆడా నీ కళ్ళు ఇంకా కనబడట్లేదా గుండెల మీద బూట్ కాల్తో తన్నిన గుర్తుందిరా వంద ఆధారాలు ఎందుకురా నీకు నా సహోదరుణ్ణి నా సహదాసు నా తోడి సైనికుణ్ణి రక్తంతో తడిసినటువంటి బూట్ కాలది రక్తంతో తడిసింది దాంతో కొట్టారు ఆ కాలు ఆ కాలు ఇక్కడ దన్నారు ఆ గుర్తు అట్లనే ఉంది అదే ఎన్ని బైక్ యాక్సిడెంట్లు చూడలేదు అంత హైట్ నుంచి కిందకి పడ్డాడని ఇంత సేటు చెప్తున్నారు కదా బైక్ ఒక దగ్గర పడితే మనిషి ఒక దగ్గర పడతాడు అంతేగాని మనిషి మొత్తం పోయి కావాలని దాన్ని పైకి లేపుకొని దాన్ని కిందకి సొరబడి పండుకున్నట్టుగా తన మీద బైక్ను పండుకోబెట్టుకున్నట్టుగా చనిపోతాడా ఆ ఫోటో చూసినోడికి ఎవడికైనా మైండ్ సరిగా పనిచేసినోడికి ఎవరికైనా అర్థమైపోయిద్ది అక్కడ ఉన్న నాలుగు ముఖాలు కలిగినటువంటి చెక్కతో ముక్కలు ముక్కలు అయిపోయి ఉన్నాయి అక్కడ చెక్కలు దాని మీద బ్లడ్ ఉంది వాటితో కొట్టారు అనేది అర్థమవుతుంది అక్కడ క్లియర్గా ఇంకేం కావాలి ఆధారం పైనుంచి కింద పడ్డాడని చూపించారు పడ్డప్పుడు దాని కిందకి ఎలా మనిషి పూర్తిగా ప్యాక్ అవుతాడు బైక్ కింద సైలెన్సర్ గాలి లోపల అన్నారు మరి పైన ఫ్యాంట్ కాలకుండా లోపల వాత ఎట్లా రాడ్తో కొట్టింది అది రాడ్తోనో కట్టెతోనో కొట్టారు దెబ్బ తోడ మీద ముందే దాడి చేశారు టోల్ గేట్ దగ్గర హెడ్ లైట్ పగిలిపోయి ఉంది సిగ్నల్ లైట్ రెండు పనిచేయట్లేదు అవతల లైట్ కూడా లేదు ఒక్క లైట్ యువతల పక్కన ఉన్న లైట్ ఒక్కటే వెలుగుతా ఉంది పోలీసు వాళ్ళు చూపించిన సీసీ ఫుటేజ్ లో బైక్ పై నుంచి కిందికి దిగిపోతున్నట్టు దువ్వలేసినట్టు చూపించారు దానికి హెడ్లైట్ పగిలిపోయింది ఈ బైక్ కిందకి దిగేటప్పుడు లైట్ ఫోక్స్ కనపడుతుంది ఎట్లా వచ్చింది అక్కడ బగిలిపోయిన హెడ్లైట్ ఇక్కడ సృష్టించబడిందా అప్పుడప్పుడు బుట్టి వెలిగి కిందకి దిగి దారి చూపించిందా ఇదిగో దువ్వలేసింది నేను ఇట్టబడ్డానని అర్థం కావట్లేదా క్లియర్గా ఎట్లా చెబుతారు ఎట్లా చెప్తారంటే ఖచ్చితంగా అర్థమైపోయింది ఇంకా బోల్డ్ ఉన్నాయి వార్నింగ్ ఇచ్చిన వాళ్ళు ఏమైనా వార్నింగ్ ఇచ్చారు నీ పెదాలను చీలు నీ నాలుగు కోసం అట్లా చేస్తావు ఎట్లా చేస్తాను వార్నింగ్లు ఇచ్చారు ఖచ్చితంగా పెదవి చీలుంది కక్షత కొట్టింది దెబ్బ కదా బైక్ నిండా రక్తం చిందుంది ఏదో వెహికల్ కొట్టిందంటే వెహికల్ కొట్టినప్పుడు మరి కనీసం బండి డ్యామేజ్ అవ్వాలిగా బండి నీట్గా తెచ్చి ఆడబెట్టినట్టుంది ఇంత దెబ్బ లేదు దానికి తల తీసుకెళ్లి దానికి పట్టా పటా పొడిసినట్టు అర్థం అవుతుంది అక్కడ తర్వాత వాళ్ళు రిపోర్ట్ ఏదన్నా ఇవనయి అది అసత్యమా అసత్యమౌనే మన కళ్ళకి మనకు మైండ్ చేస్తుంది కనుక మనం ఈజీగా ఆలోచిస్తే అర్థమైపోతుంది అతి దారుణంగా పట్టుకొని కొట్టి వాళ్ళ కక్ష తీర చేసి ఆయన ప్రాణం తీశాడు ఇది జరిగింది కానీ ఇది ముందే చెప్పాడు ప్రభు నా నామము నిమిత్తము జనులు మిమ్మల్ని హింసల పాలు చేసి చంపేదరు చంపేదారు ఆయన మీరు భయపడకండి మిమ్మల్ని చంపేవాడు లేడు నేను తిరిగి లేపుతాను కొద్ది కాలం ఆనందపడతారు చంపామని కొద్ది కాలం సంబరపడతారు పండగ చేసుకుంటారు ఇంకా అన్నిటి అంత సమీపించిందిగా రాకడ దగ్గరికి వస్తుందిగా నీతి కల న్యాయాధిపతి వస్తున్నాడుగా గోత్రపు సింహమై వస్తున్నాడుగా ఉంటది అప్పుడు తీర్పు ఉంటది కదా ఎడబాటు ఏం చేయగలరు దేహమునే చంపగలరు గానే దాన్ని శాశ్వతంగా చంపగలరా నిజంగా చంపేయగలరా కొద్ది కాలం మౌనంగా ఉంది ఆ శరీరం ఆయన కేక విన్నప్పుడు తిరిగి లెగుస్తాడు ఆయన ఈసారి లేచే శరీరం అక్షయ శరీరం